ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు అంటూ ఉంటారు సామెత. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని. నేనంటాను, పెళ్లి చేయడము అంత కష్టమేం కాదండి, ఇల్లు కట్టుకోవడం అంత కష్టమేం కాదు. డబ్బున్న ప్రతివాడు ఇల్లు ఇల్లు కట్టుకుంటాడు, మనసున్న ప్రతివాడు వివాహం చేసుకుంటాడు. ఇల్లు కట్టినంత ఈజీగా, వివాహం చేసుకున్నంత ఈజీగా కుటుంబం కట్టబడాలంటే అంత ఈజీ ఏం కాదండి. ఎవరైనా ఒక వ్యక్తిని, డ్రింక్ చేసిన ఒక వ్యక్తిని అడగండి, బ్రదర్ మీరు బాగున్నారా అని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి తెలుసా? దేవుని గురించి ఆ వ్యక్తికి తెలియకపోయినా వారి నోటి నుండి వచ్చే మాట ఏంటంటే, బ్రదర్ దేవుని దయ వలన బాగున్నాము అంటారు. చూడండి, దేవుని దయ లేకపోతే కుటుంబాలు ఏమండి కట్టబడవండి, కుటుంబాలు నిలబడవు. దేవుని అనుగ్రహం కావాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. దేవుడు ఒక కుటుంబాన్ని కట్టాలని అనుకుంటే ఆ కుటుంబాన్ని ఎవరు ఆపాలన్నా, ఎవరు కోల్చాలన్నా ఆ కుటుంబాన్ని ఎవరు కూడా ఆపలేరు. దేవునికి స్తోత్రం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల, ఇల్లు అనగా కుటుంబము,
కుటుంబం అనగా భార్యాభర్తలు, భార్యాభర్తలు కలిగినదే కుటుంబము. చూడండి, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
భార్యాభర్తలు కుటుంబ.
కుటుంబాన్ని కట్టుకుంటారు, కానీ వారి జీవితాన్ని కట్టేది యేసయ్యనే, వారి జీవితాన్ని నిలబెట్టేది యేసయ్యనే.
ఈ రోజున భర్త అన్న భార్యకి గౌరవం ఉండదండి. భర్తకి భార్య అన్న ఒక దైవికమైన గౌరవము ఉండటం లేదు. దైవికమైన గౌరవము ఎందుకు ఆ కుటుంబాల్లో లోపించిందంటే, ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే దేవునికి ప్రథమ స్థానం ఇస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో, ఎవరైతే దేవుణ్ణి మహిమపరుస్తారో ఆ కుటుంబము, ఆ జీవితము, ఆ సంసారము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ప్రతి ఇల్లు ఎవడైనా ఒకని చేత కట్టబడును, అయితే దానిని కట్టు సమస్తమును కట్టువాడు దేవుడే. అయితే దానిని కట్టిన వానికంటే కట్టించిన వానికి ఘనత కలగాలని హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో రాయబడి ఉంటుంది. చూ పెళ్లి కుమారుడు సుధాకర్, అలాగనే హెప్సిబా పెళ్లి కుమార్తె, వారు ఇరువురు కొద్ది నిమిషాల్లో వారు భార్యాభర్తలుగా జతపరచబడబోతున్నారు. దైవ సేవకుల సమక్షములోను దేవుని యొక్క సంఘ సమక్షములోను ఈ కార్యం జరుగుతూ ఉంది. వీరు ఇల్లు కట్టుకుంటున్నారు. ఇక ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి ప్రారంభిస్తారు, వారు ఇల్లు కట్టుకుంటారు.
కానీ ఎలా కట్టుకోవాలో వారికి తెలియదు, ఎలా ఉండాలో వారికి తెలియదు, ఎలా వారి కుటుంబాన్ని కట్టుకోవాలో వారికి తెలియదు. కానీ దేవుడే వారికి తగిన ఆలోచన ఇచ్చి కట్టాలి. స్తోత్రం. అందుకే ఎవడైనా ఒకని చేత ఇల్లు కట్టబడును. ఎవరైనా అంటే భార్యాభర్తలు, వీరిద్దరూ వారు కుటుంబాన్ని కట్టుకుంటారు. కానీ వీరి కుటుంబాన్ని కట్టేది దేవుడే. ఆమేన్. దేవుడు కట్టాలంటే ఫస్ట్ దేవునికి ఘనత రావాలి కుటుంబములో, వారి జీవితములో, వారి సొంత పనుల కన్నా, వారి వ్యక్తిగత విషయాల కన్నా, మరి ఏ విషయముల కన్నా కానీ ఫస్ట్ దేవునికి ప్రాధాన్యత ఇచ్చే కుటుంబముగా ఈ వీరిరువురు తయారు చేయబడాలి. ప్రభుని దేవుని బిడ్డలారా, ఈ రోజున కుటుంబాల్లో ఆ దైవికమైన గౌరవం లోపించక లోపించడానికి గల కారణం ఏంటంటే కుటుంబములో దేవునికి ఘనత లేకపోవటమే. ఇశ్రాయేలీలు దేవుని కుటుంబమై ఉన్నారు. ఆ కుటుంబం కోసం దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిని నేల మీద నడిపిస్తూ ఉన్నాడు. ఆ కుటుంబం కోసం యొర్దాను నది ఎదురుగా వస్తే రెండుగా విడగొట్టి దేవుడు తన కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నాడు. యెరికో గోడలు అడ్డుగా వస్తే అడ్డుగా వచ్చిన గోడలను కుప్పకూల్చి రాజబాటుగా దేవుడు మారుస్తూ ఉన్నాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే దేవుడు ఆ కుటుంబాన్ని పరిపాలిస్తున్నాడు, దేవుడు ఆ కుటుంబాన్ని నడిపిస్తున్నాడు. దేవుడు ఉన్నప్పటికీ కూడా సమస్యలు వచ్చాయి, దేవుడు ఉన్నప్పటికీ కూడా ఆ కుటుంబంలో శత్రువులు వ్యతిరేకంగా లేచారు. కానీ ఆ కుటుంబ పక్షాన దేవుడు ఉన్నాడు గనక, ఆ కుటుంబాన్ని దేవుడు పరిపాలిస్తున్నాడు గనక ఏ హాని జరగకుండా నలభై సంవత్సరాల ఆ కుటుంబాన్ని దేవుడు క్షేమముగా సంతోషాలు నెరవేర్చుకునే దానికి దేవుణ్ణి ఒక రోజున వారు పక్కన పెట్టేశారు. దేవుణ్ణి మహిమపరచవలసిన వారు, దేవుణ్ణి స్తుతించవలసిన వారు, దేవుణ్ణి హెచ్చించవలసిన వారు వారి కుటుంబాన్ని హెచ్చించుకుంటున్నారు, వారి కుటుంబాన్ని ప్రేమించుకోవడం ప్రారంభించారు. వారు ఒక రోజున దేవుని బిడ్డలారా ఎబినేజర్ అనే ప్రాంతంలోకి ఈ ఇశ్రాయేలీయుల ప్రజలు దిగారు. ఎబినేజర్ అనగా దేవుడే సహాయకుడు. చూడండి, దేవుడు ఆ కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోయాడు. అయితే వీరు అనుకుంటున్నారు దేవుడు మాకు సహాయం చేస్తాడు, ఎర్ర సముద్రం ఎదురుగా వచ్చినప్పుడు దేవుడు చీల్చలేదా? యొర్దాను నది ఎదురుగా వచ్చినప్పుడు దేవుడు రెండుగా విడగొట్టి ఆరిని నేల మీద నడిపించలేదా? శత్రువులు మట్టి కరిపించలేదా? ప్రభుత్వాలు వ్యతిరేకంగా లేస్తే అణిచివేయలేదా? దేవుడు ఇప్పుడు కూడా మాకు సహాయం చేస్తాడని భ్రమలోనే వారు ఉండిపోయారండి. ఎబినేజర్ అనే ప్రాంతంలోనికి వారు దిగారు. ఫిలిష్తీయులు వారి మీద దాడి చేసి కొన్ని వేల మంది ప్రజల్ని వారు సంహరించబడ్డారండి. ఎందుకు ఇలాగ జరిగిందని వారందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నాకంటే నాకంటే నీ కుటుంబాన్ని గొప్ప చేయుచున్నావు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. ఒకప్పుడు దేవుని మహిమపరిచిన కుటుంబమే, ఒకప్పుడు దేవుని వెంబడించిన కుటుంబమే, ఒకప్పుడు దేవుని ఆజ్ఞలను తూచా తప్పకుండా అనుసరించినటువంటి కుటుంబమే. కానీ ఇప్పుడు వారి సంతోషాన్ని నెరవేర్చుకోవడానికి, వారి ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి దేవుణ్ణి పక్కన పెట్టారు. ఈ కుటుంబాన్ని ప్రేమించకూడదని కాదు, భార్యని ప్రేమించకూడదని కాదు, పిల్లల్ని ప్రేమించకూడదని కాదు, దేవుని కంటే ఎక్కువగా కుటుంబాన్ని ప్రేమించకూడదు. దేవుని తర్వాతే భర్త, దేవుని తర్వాతే భార్య, దేవుని తర్వాతే పిల్లలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆదిలో ఆదాము కుటుంబం కూలిపోవడానికి కారణం కూడా అదే. దేవుని బిడ్డలారా, ఒక పక్కన భార్య, మరొక పక్కన భర్త, ఒక పక్కన దేవుడు, మధ్యలో ఆదాము నిలబడి ఉన్నాడు. చేతిలో పండు పండు పెట్టి ఉన్నారు. ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు ఆ పండు తింటే చచ్చిపోతావని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక పక్కన భార్య అంటుంది, నువ్వు తినకపోతే నువ్వు నాతో ఉండకూడదని ఒక పక్కన భార్య మాట్లాడుతుంది. ఎవరి మాట వినాలి? ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలా, భార్య మాట వినాలా? స్తోత్రం. ఎవరి మాట వినాలి? దైవికమైన ఆత్మ సంబంధమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనం మొదట దేవునికి ప్రాధాన్యత ఇచ్చుదుముగాక. ఆమేన్. ఇక్కడ అన్నాడు, తినొద్దు అనే పండు తిన్నాడు. ఆ ప్రభా, ఈ రోజు నేను తప్పు చేస్తానయ్యా, రేపు ఏదో ఒక రోజు నువ్వు నన్ను కనికరించి చేర్చుకుంటావనేసి భార్య మాట విని వెళ్ళిపోయాడండి. ఆ కుటుంబం పగిలిపోయింది. ఆ కుటుంబం బలహీనురాలు, సరిగ్గా కూర వండకపోవచ్చు, స్తోత్రం, అయినా ప్రేమించాలి. సరిగ్గా బట్టలు ఉతకపోవచ్చు, అయినా ప్రేమించాలి. నీకు సరిగ్గా పరిచర్య చేయకపోవచ్చు, అయినా ప్రేమించాలి. స్తోత్రం, ప్రేమించాలి. ఒకప్పుడు అయ్యగారు ఒకడే బిర్యానీ ప్యాకెట్ తిన్నాడు, ఇప్పుడు ఒకడే తినేదానికి లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకోవాలా. నీ శరీరాన్ని ఎంత ప్రేమిస్తావో భార్యను కూడా అంతే ప్రేమించే బద్దులమై ఉన్నాం. అలాగనే భార్య అన్ని విషయముల్లో భర్తకి లోబడాలి. ఇలాంటి ఇలా ఉన్న కుటుంబాలు ఎప్పుడూ చెక్కు చెదరవండి. అలాగున్న కుటుంబాలే ఈ రోజున ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా దేవుడు నియమించబోతున్నాడు. వీరు దేవుని ఆలోచన తెలుసుకోవాలి. దేవుని కృపను పొందుకుంటేనే వీరి కుటుంబాలు కట్టబడతాయి. దేవుని బిడ్డలు అలాగున్నప్పుడే కుటుంబాలు సంతోషంగా ఆనందంగా ఉంటాయి. ఒకసారి ఒక తల్లి ఫోన్ చేసింది. ఏమని ఫోన్ చేసిందంటే, అయ్యా నేను కిచెన్ రూమ్లోకి పోతూ ఉంటేనే కింద జారి పడ్డాను, పక్కనే కొడుకు ఉన్నాడు, కోడలు ఉన్నది, గట్టిగా కేకేసినా కానీ ఎవరు నన్ను లేపడానికి రాలేదు. కానీ కోడలు జారి అదే ప్లేస్లో కింద పడిపోయినప్పుడు నా కుమారుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి వెంటనే లేపాడండి.
అనేసి ఆమె బాధపడుతూ ఉంది. కారణం ఏంటంటే భార్య కనుక. వివాహం అయిన తర్వాత తల్లిదండ్రులు మనం మర్చిపోకూడదు. ఆమేన్. తల్లిదండ్రుల కంట కన్నీరు తీసుకొస్తే అది మన శాపంగా మారుతుంది. అందుకని దేవుని బిడ్డలారా, ఎంతగా తల్లిదండ్రులు ప్రేమించాలంటే ఇద్దరి మధ్యలో మనస్పర్ధాలు రానంతగా మనం వారిని ప్రేమించాలి. మనస్పర్ధాలు వచ్చేంత వరకు కాదు, మనస్పర్ధాలు రానంతగా మనం వారిని ప్రేమించాలి. వారి వారికి సంతోషాన్ని కలిగించాలి తప్ప వారి కంట కన్నీరు మనం తెప్పించకూడదు. దేవుడు ఏ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెడుతున్నాడంటే దేవునికి ఘనత ఇచ్చినటువంటి కుటుంబము. రెండోది, భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యని ప్రేమించినప్పుడే. ఒకరినొకరు క్షమించుకోవాలా, ఒకరినొకరు ఘనపరుచుకోవాలి, ఒకరినొకరు తగ్గించబడ్డప్పుడే ఈ కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.